Hi, hello, నమస్తే. GGC TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. నేను మీ వెంకట నగేష్. మరలా ఈవేళ వేడి వేడిగా వాడి వేడిగా మీకు మంచిగా నిండు భోజనాన్ని అందివ్వడానికి మీ ముందుకు వచ్చేసా. ఈ మధ్యకాలంలో మనకి సోషల్ మీడియాని వేదికగా బుల్లితెర వర్సెస్ వెండితెర అనే క్యాప్షన్తో మనం ఈవేళ ఎవరు డ్రెస్సింగ్లు బాగున్నాయి, ఎవరు డ్రెస్సింగ్ బాగోలేదు అనే కామెంట్లతో ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు ట్రోలింగ్లు చేసుకుంటూ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక ఒక శాడిజాన్ని, ఒక సైకో మనస్తత్వాన్ని చూపించుకుంటున్నారు అనడానికి నిదర్శనంగా మారుతున్నారా, లేక ఆడవాళ్ళ డ్రెస్సింగ్ ఈ రకంగా ఉండాలని నిర్వచనాలు ఇస్తున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఒక యాక్టర్ అన్న ఆమె ఎవరైతే ఒక సెలబ్రిటీగా ఒక ఫంక్షన్లో ఆమె ధరించిన వస్త్రధారణ బాగోలేదని ఎన్నో రకాలుగా ఆమెను విమర్శిస్తూ ఈ మధ్య యుద్ధాన్ని ప్రకటిస్తున్న సోషలిస్టులు, సోషల్ మీడియా సాటి ప్రమోటర్స్ అందరికీ ఈ ప్రమోషన్ మనకి టీఆర్పీ రేట్ పెంచుతుందని చేస్తున్నారా, లేతే అంత హాట్ టాపిక్కా ఇది? దేశంలో ఎన్నో సమస్యలు ఉండగా ఇదే ప్రధాన సమస్య అయినట్టుగా దీని మీద రోజుల తరబడి కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సూర్యాస్తమయం మొదలుకొని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమనం వరకు ప్రతి టీవీ ఛానల్లోనూ అనర్గళంగా ఉపన్యాసాలు ఇవ్వడానికి డిబేట్లు కండక్ట్ చేస్తున్నారు. అదే మన నేటి టాపిక్, వస్త్రధారణ. అనసూయ గారిని శివాజీ గారు ఈ రకంగా హెచ్చరించారంటూ మొదలుపెట్టి అది ఇప్పటి వరకు ముందు ముందుకు వెళుతూ ఎక్కడి వరకు వెళ్ళిందంటే, ఆడవాళ్ళందరూ కూడా ఈ సినీ ప్రపంచంలో తారలుగా వెలుగుతున్నారో ధృవతారలుగా మారుతారో లేదో తెలియదు, కానీ ఈవేళ దిక్సూచి అన్నది ఏదైతే ఉందో అందరి దిక్కుల్ని ఒకవైపుకే తీసుకువెళుతూ అందరి దృష్టిని ఆకర్షించడానికి వీళ్ళు ఎన్నుకున్న బాట, పాట, మాట అన్నీ ఒకటే రూట్లో ఉన్నాయి. దాన్నే అనసూయ గారు సెలబ్రిటీగా ఒక ఫంక్షన్కి వచ్చినప్పుడు వారు వేసుకున్న వస్త్రధారణ బాగోలేదని, ఇలా ఉండటండి అని చెప్పి శివాజీ గారు ఏదో కామెంట్ చేశారన్న దాని మీద రకరకాలుగా వ్యాఖ్యానాలు మొదలెట్టారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తున్నారు. శోచనీయం ఏంటంటే ఫెమినిస్టులు అని చెప్పుకుంటున్న కొంతమంది ఆడవారి కోసమే, ఆడవారి యొక్క మంచి చెడ్డలు చూడడం కోసమే ఉన్నామని చెప్పిన చాలామంది స్పీకర్ లాంటి వాళ్ళు, కౌన్సిలర్ లాంటి వాళ్ళు కూడా శివాజీ గారిని సమర్థిస్తూను అనసూయ గారు ఏదో చాలా చెయ్యకూడనంత అపరాధం చేశారన్నట్టుగా చెరగి చేటలతో ఆమెను ఎత్తి అవతల వేసి ఆమె బజారుకి తీసుకొచ్చి ఇదేదో పెద్ద సబ్జెక్ట్ అయినట్టుగా ఆబ్జెక్ట్ కింద ఆమెను తీసుకుని మీరు చేస్తున్న ట్రోలింగ్ల మీద GGC కూడా ప్రేక్షకులతో పంచుకుందాం, మనం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అసలు మంచి ఏంటి చెడు ఏంటి విశ్లేషణ అన్నది వీళ్ళు కరెక్ట్గానే చేస్తున్నారా, కావాలని ఆమెని మనకి అపరాధిగా చూపిద్దామని ప్రయత్నిస్తున్నారా అన్న దాని మీదట మన విశ్లేషణ సాగుతుంది. మాకు తెలియగలుగుతాను, ఎక్కడైనా ఆడవాళ్ళు మన ఇళ్లలోనే చూద్దాం ముందు. ఫస్ట్ కంఫర్టబుల్ కోసం శారీస్ ధరించే వాళ్ళు మనం ఇంట్లో ఉంటారు మన ఇళ్లలో కూడా. అట్లానే లేటెస్ట్గా పంజాబీ డ్రెస్సులను వేరే రకంగా ఓ డ్రెస్ అన్నదే వచ్చింది, దాన్ని వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమందికి కంఫర్ట్ ఇంకా బాగా ఉండడం కోసం అని చెప్పేసి దేవతా వస్త్రంలాగా చూసే నైటీ అన్నది పొద్దున్న వేసుకోవచ్చా లేదా అన్నది మర్చిపోయినా డే టైంలోనైనా నైట్ టైంలో అయినా కంటిన్యూస్గా వాడుతూ ఉంటారు. అంత మాత్రాన్ని వాళ్ళని మనం కామెంట్ చేసే అర్హత మనకి ఎక్కడుంది? ఎవరి కంఫర్ట్ వాళ్ళదే కదా. ఒకనొక సినిమాలో రావు గోపాలరావు గారు రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక చిన్న డైలాగ్ వేస్తారు. ఎంత ఎద్దులో ఎదిగో ఆ నెక్కరేంటి అని వెటకారంగా ఆయన అనబోతే, నాకు బాగుంటుంది కంఫర్ట్గా ఉంటుందని వేసుకున్నాను, ఏసీలా ఉంటుందని ఆయన ఒక సెటైర్ వేశారు. ఎవరి వస్త్రధారణ మీద వాళ్ళకి కంఫర్ట్ కోసం వేసేది అది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఉంది. ఆమె ఒక సినీ ప్రపంచంలోనూ బుల్లితెరలోనూ యాంకర్గానో నటిగానో హీరోయిన్గానో ఆమె ఏ పాత్ర అయినా చేసి ఉండొచ్చు గాక, ఆమెకి రెగ్యులర్గా ఛాన్సుల మీద ఛాన్సులు ఒకదాని తర్వాత ఒకటి అందిపుచ్చుకోవడానికి, నిత్య నూతనంగా కనబడడానికి, అందంగా బాగా ఆకర్షణీయంగా కనబడడానికి ఆమె తయారవడం వలన ఆమె వృత్తి, ఆమె ప్రవృత్తి, ఆమె కాన్సన్ట్రేషను, డెడికేషను అన్నది ఆమెకి తన ఒంటికో తన ఇంటికో తనకి కంటికో అందరికీ బాగా కనపడే విధంగా ఉండాలని కోరుకోవడం అన్నది క్రైమ్ ఏం కాదు కదా. దాన్ని మనం ఎందుకు తప్పు పట్టాలండి? మన ఇళ్లలో మనం తయారవ్వమా? పేరంటానికి వెళ్తే ఓ తీరులో వెళ్తాం, గుడికి వెళ్తే ఓ తీరులో వెళ్తాం, చుట్టాలింటికి వెళ్తే ఓ తీరులో వెళ్తాం. మన ఇంట్లో ఉన్న నగలనే కాదు, బ్యాంకులో దాచిన కూడా మంచిగా ఒంటి నిండా వేసుకుని చుట్టాలింటికి వెళ్ళినప్పుడు చక్కగా మేము చాలా రిచ్చో రిచ్ అన్న టైపులో వాళ్ళని హెచ్చులు వాళ్ళకి చెప్పడానికి, హెచ్చులు చెప్పుకోవడానికి తయారై వెళ్ళేవాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు లేరా మనలో?
మన ఇళ్లలోనే కాదు, ఏ ఇంటిలో చూసినా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలందరూ ఆధునీకరణంగా కనపడాలని కొంతమంది తల్లిదండ్రులు అనుకోవట్లేదా? అంతెందుకు, మనం ఈవేళ మార్కెట్లలోనూ మాల్స్లోను సినిమాల హాల్స్లోను మనం ఎంతోమంది బయట ప్రపంచంలో, అదే బస్ స్టాండ్లో కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, ఎవరి హడావుడిలో ఎవరు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళని కావచ్చు, గమనించి గమనించి పట్టించి పట్టించి చూస్తే చాలా తప్పులు కనిపిస్తూ ఉంటాయి. వీ నెక్కలను, యూ నెక్కలను, రకరకాల నెక్కలను, రకరకాల వస్త్రధారణలు చేసుకుంటూ బయట తిరుగుతున్న ఆడవాళ్ళు మనలో లేరా అండి? ఒక అనసూయ ఒక్కళ్ళే అపరాధం చేసి అందరి ముందు దోషులను నిలబెట్టాల్సిన అవసరం మనకుందా? ఆమె డ్రెస్సింగ్ మీద ఆమెకి ఇష్టం ఉంది, ఆమె ఎంత అందంగా తయారవుతుందనని వాళ్ళ భర్త గారే మాట్లాడలేదు. కంతకలేని దురద కత్తిపీటకెలనాయా అని ఆమె ఏదో అసందర్భంగా తయారై వచ్చింది, సందర్భానికి వచ్చినట్టుగా రాలేదని మనం ఎవరండి అనడానికి? ఆమె భార్య, ఆమె భర్త, వాళ్ళు వాళ్ళు తీసుకునే ఫోటోలో ముద్దులు పెట్టుకున్నారా, వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో గెంతారా, నూతిలో గెంతారా, ఏట్లో కొట్టుకుపోతున్నారా, ఇవన్నీ మనకి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఆమె సభలోని ఆమె నిలబడిన తీరు నచ్చలేదనో, ఆమె కట్టుకున్న కట్టు బాగోలేదనో, ఆమె వేసుకున్న కొప్పు బాగోలేదనో, ఆమె వేసుకున్న మేకప్ ఎక్కువగా ఉందనో, ప్యాకప్ అని చెప్పి చెప్పడానికి అదేమన్నా సినిమా షూటింగా అండి? ఎవరు పడితే వాళ్ళు, ఎవరు స్టేట్మెంట్ పడితే వాళ్ళు ఆమె టార్గెట్ చేస్తున్నారు కదా. అది సినిమా ప్రపంచం అందరికీ తెలుసు కదా. మనం మన భార్య పిల్లలతోటో, అక్క చెల్లెళ్లతోటో, అన్నదమ్ములతోటో, ఎవరితోటైనా సరే మనం సినీ ఇండస్ట్రీ మొదలెట్టిన దగ్గర నుంచి దిగ్గజమైన నటుడు, ఆంధ్రుల అందగాడను, మరిపురాని మధుర కథానాయకుడని చెప్పుకున్న శ్రీ శ్రీ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమాల్లో కూడా చిన్న చిన్న పొట్టి బట్టలు వేసుకున్న వారితోటి ఆయన కూడా డాన్సులు చేసి మనల్ని మెప్పించి, మనల్ని ఒప్పించి, మనల్ని రప్పించుకున్నాడు థియేటర్లకి. ఒకసారి చూడలేదు అది, వంద వంద రోజులు ఆడిన సినిమాలే అవన్నీ. ఇట్లాగా ప్రతి నటుల్లోనూ అలాంటి సందర్భాలు వాళ్ళకు వచ్చినాయి. వాళ్ళు పొట్టి బట్టలు వేసుకున్న వాళ్ళు, వాళ్ళ పక్కన వాళ్ళు ఆడవాళ్లే. ఏమంటే ఈమె గురించే మీరు ఎంతలాగా మీరు హైలైట్ చేసి చెప్తున్నారు కదా. మన ఇంట్లో ఒంటికి రాసుకునే లిరిల్ సబ్బుకు దాంట్లో అడ్వర్టైజ్మెంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు గారా? రాజర్ల అడ్వర్టైజ్మెంట్లో ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు గారా? మీ యొక్క వ్యక్తిగత లోదుస్తుల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చే ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు గారా? మీరు దీన్ని వృత్తి వేరు ప్రవృత్తి వేరు అన్నది మీరు సెపరేట్ చేసి చూడకుండా ప్రతిదానికి ట్రోలింగ్లు, ఆమెనేదో అపరాధం చేసినది, ఈమె వలన దేశం మొత్తం పాడైపోతుంది, యువత చెడిపోతుంది. ఇది ఎక్కడ మాట అండి? అసలు మన ఇంట్లో మన వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిన టైంలోనే కాదు, మనం మొట్టమొదట ప్రథమ గురువులుగా తల్లిదండ్రులు ఉన్నారు. మన ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా మనం ఒక క్యారెక్టర్ అన్నది ఎలా ఉండాలి, ఆడవాళ్లతో ఎట్లా ఉండాలి, మనం సాటి ఉద్యోగస్తులతో ఎలా ప్రవర్తించాలని ఒక సంస్కారాలు నేర్చుకున్న వాళ్ళం కాదా అండి? ఒకవేళ నిజంగానే మన అందరం శ్రీరామచంద్రులమే అనుకుందాం, భార్యను తప్ప ఎవ్వరిని చూడని వాళ్ళు అనుకుందాం, మరి అటువైపు ఎందుకు చూడాలి? మీరు చూడకండి. మళ్ళా దీంట్లో ఆమెని ఎద్దేవా చేయడానికో గేలి చేయడానికో మీరు ఏమడుగుతున్నారు? నన్ను నా భర్త ఒకడు చూడాలి, మిగతా వాళ్ళందరూ నాకు సోదరులు లాంటి వాళ్ళు, అన్నదమ్ములు లాంటి వాళ్ళు, అందుకని మీరు వేరే దృష్టితో చూడకూడదని ఆమె అన్నారని ఒక ఆమె ఒక వీడియోలో మంచిగా చెప్పారు. ఆమె చెప్పిన దాంట్లో తప్పే ఉందండి. నేను నా భర్తని ఒక్కడనే నేను చూస్తున్నాను, మిగతా వాళ్ళు నన్ను ఏ దృష్టితో చెడు దృష్టితో చూడకండి అని కోరుకుంది ఆమె. మంచిగానే చెప్పింది కదా. సేమ్ టైం ఆమె ఏదో ఒక యాక్షన్ ఎపిసోడ్లో ఒక ప్రోగ్రామింగ్లో మీరు మందు తాగితేనే ఎక్కుతుందా కిక్కు, అనసూయని చూస్తే రాదా కిక్ అని అడిగింది అన్నారు. దానికి మీరు ఎంత విపరీత అర్థాలు తీస్తున్నారండి? అంటే నువ్వు అందరూ నాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు అన్నావు, అలా అన్నదమ్ములు చూస్తే నీకు కిక్కు రాలేదని అడుగుతావా, నువ్వు అట్లాంటి దానివా ఇట్లాంటి దానివా? ఎందుకండి మీరు క్యారెక్టర్ని అసాసినేట్ ఎందుకు చేస్తారు? ఆమె అక్కడ క్యారెక్టర్లో జీవించి పాత్రలో లీనమై ఆమె చెప్పిన దాంట్లో మీరు అది తీసుకున్న అర్థం తప్పండి. ఏమన్నారు ఆమె? మీరు అనసూయను చూస్తే రాధా కిక్క అంటే ఒక ఎంటర్టైనర్గా, అక్కడ యాక్టింగ్ చేస్తున్న మనిషిగా, ఒక యాంకర్గానో, ఆ ప్రోగ్రాంలో నడిపించే దాంట్లో ఆమె హ్యూమరస్గానో, ఆమె అవతల వాళ్ళని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో అడిగిన మాట అన్నది, నేను చేసే దాంట్లో మీకు ఎంటర్టైన్మెంట్ కనబడట్లేదా, నన్ను చూస్తే మీకు రాదా కిక్ అన్నది అర్థం చేసుకోవడం మాని విపరీతార్థాలు తీసి అదిగో అందరినీ చెడగొట్టడానికే పుట్టింది అనసూయ అన్నట్లు మీరు మాట్లాడుతున్నారు. ఈవేళ అనసూయ దాని మీద టాపిక్ తోటి కొంత ట్రోలింగ్ నడుస్తుంటే మరో పక్కని నా అన్వేషణ అంటూ మొదలెట్టి ఇంకో వ్యక్తి తిరుగుతూ ఆయన కూడా మొదలెట్టాడు. ఆయన దాంట్లో కూడా ఇదే డ్రెస్సుల గురించి గరికపాటి నరసింహారావు లాంటి వారి మీద ఆయన సెటైర్లు వేస్తూ మాట్లాడడం ఉన్నాయి. అలాగనే మనకి ఇంకొంచెం అడుగు ముందుకేసి పురాణాల్లోకి పతివ్రతల జోలికి కూడా వెళ్ళి ఆయన సీతమ్మ జీన్ ప్యాంట్లు వేసుకోలేదు, టీ షర్ట్లు వేయలేదు, ద్రౌపది వేసుకోలేదు, వాళ్ళని కూడా అటెంప్ట్ చేయడానికి ట్రై చేశారు, టెంప్ట్ అయ్యారు అంటూ చెప్పుకొచ్చాడు. అంటే వాళ్ళు అప్పుడు కాలమైనా ఇప్పుడు కాలమైనా మీరు గమనించాల్సింది ఒకటి ఉంది. ఆమె బట్టలు వేసుకున్నందుకు మనకేదో తప్పు జరిగిపోయిందనో తప్పులు జరిగిపోతాయనో మీరు ఊహిస్తున్నారు చూశారు. అంటే మీ వాళ్ళు ఇంత వీక్గాళ్ళ, ఎవరిని చూసినా సొల్లు కార్చుకుంటూ సొంగ కార్చుకుంటూ వీధి కుక్కలా వీళ్ళేమైనా? ఎవరిని పడితే వాళ్ళు వెనకాతలు తిరిగితే ఎవరైనా ఊరుకుంటారా? చెప్పు తీసుకు కొడతారండి. ఇలాంటి విషయాల్ని బాహాటంగా చెప్పడం కూడా మీరు పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్న సంధానం ఉంది మీరు చేసే పనులు అన్నది. ఆమెను చూస్తే టెంప్టేషన్ అయిపోతారు, ఆమె అటెంప్ట్ చేయడానికే ట్రై చేస్తోంది, బట్టలు అందుకనే వేసుకుంటోందని ఎట్లా చెప్తారండి మీరు? ఆమె ఆమెకి నచ్చిన డ్రెస్ వేసుకుని ఆమె ఒక ఫంక్షన్కు వస్తే అదేదో ఘోరమో నేరమో చేసినట్టుగా ఈ ట్రోలింగ్లు ఏందో, ఆమె మీద కామెంట్లు ఏందో, దీనికి డిబేట్లు ఏందో, ఈ చర్చా వేదికలు ఎందుకో మాకేం అర్థం కావట్లేదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి మటుకు వాళ్ళకి ఇష్టాయిష్టాలు అన్నవి కొన్ని ఉంటాయి. మీరు నగల కోసం షాపింగ్ వెళ్ళినప్పుడు మీకు నచ్చిన షాప్ ఉందా లేదా అన్నది పది షాపులు తిరిగి వెతుకుని మీకు ఇష్టమైందే కొనుక్కుంటారు. కూరగాయల దుకాణాల దగ్గర కూడా ఇంతే కదండి. ఎక్కడికక్కడ మీరు కాంప్రమైజ్ కాకుండా ఉండాలని మీరే చూస్తారు. మీరందరూ సాటి ఆడవారే కదా. అందరి ఆడవారి మనస్తత్వం ఎలా ఉంటుందండి? అందంగా కనపడాలని కోరుకుంటారు, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు, అందరిలో గొప్పవాళ్ళగా మనం కూడా పేరు తెచ్చుకోవాలని ఆలోచనలు చేస్తారు. ఇవన్నీ ఎవరు మేము తప్పని అనట్లేదు కదమ్మా. ఇప్పుడు అనస అనసూయ గారు చేసేదే తప్పనే మాట అన్నది ప్రతి ఒక్కళ్ళు మీరు కామెంట్లు చేస్తున్నారు తప్ప ఆమె ఆమె చేసిన పని ఆమె ఏ రకంగా తప్పు చేసిందో అన్నది చెప్పడానికి మీ దగ్గర ఏం పాయింట్ ఉందండి? బట్టల విషయమే ఎత్తి పెడతారు. అందరికీ ఒకే తీరులో కుట్టించుకుంటారండి. అందరికీ అమ్మేవి శారీస్ దుకాణాలు ఉన్నాయి. ఒకరు మాంగళ్యాకి వెళ్తారు, ఇంకోళ్ళేమో వేరే కొత్తగా వచ్చిన కనక మహాలక్ష్మి సిల్క్స్ అని చూడొచ్చు, లేకపోతే మనకి పాత వాటిలోనే చందన బ్రదర్స్, బొమ్మనా బ్రదర్స్, ఎవరికి నచ్చిన చోటకి వెళ్ళినా అమ్మేవి అక్కడ అన్ని శారీలే కదండి. దీనికి వాళ్ళు అక్కడ అమ్మేవాళ్ళు ఒక మాట చెప్తారు, ఈ పలానా సినిమాలో సౌందర్య గారు కట్టుకున్నారు శారీ అంటారు. సౌందర్య కట్టుకున్న శారీ అన్నారు కానీ మనం అట్రాక్ట్ అవుతాం, మంచిగా ఉంటాయి, ఆమె బాగా కట్టింది, ఆమె తెచ్చుకుంటాం, వేసుకుంటూ ఉంటాం. ఇలా పేరు పేరున మనకి ఏదో ఒక ఒక అడ్వర్టైజ్మెంట్ దాన్ని లింక్ పెట్టుకుని వ్యాపారస్తుల లక్షణం వాళ్ళు ఇది చేస్తారు. మీరు ఇంకోటి గమనించాలి, స్క్రిప్ట్ ప్రకారంగా ఏదైనా రాస్తే డైలాగులు చెప్పే పరిస్థితి అన్నది ప్రతి నటి నటులకి ఉంటుందండి. అది శివాజీ గారు కావచ్చు, లేకపోతే అనసూయ గారు కావచ్చు, లేకపోతే ఇంకో ఎక్స్వైజెడ్లు ఎవరైనా కావచ్చు, ఇండస్ట్రీలో మొత్తం అందరికీ ఇది వర్తిస్తుంది. అట్లనే ఆ డ్రెస్సింగ్ సెన్స్ అన్నది కూడా కాస్ట్యూమ్స్ డిజైనర్ అని అందులో రాస్తున్నారు కదండి. ఏ పాటల్లోనూ ఏ సన్నివేశాల్లో అది హీరోయినా లేకపోతే సైడ్ క్యారెక్టరా, వాళ్ళకి బట్టలు ఏందండి, వాళ్ళ ఇంట్లో నుంచి వేసుకుని వస్తున్నారండి సినిమా ప్రపంచంలో. కాకపోతే అనసూయ గారు ఏంటంటే పర్సనల్ కేర్ తీసుకుంటూ అందంగా ఆకర్షణీయంగా కనపడడానికి ఆమె నచ్చిన డిజైన్లో ఉన్నదేదో ఆమె ఇంటి దగ్గర నుంచి ఆమె వేసుకొచ్చిన బట్టల్ని కామెంట్ చేస్తారు మీరు. అక్కడ ఎట్టి పొట్టి పొట్టి బట్టలు ఇస్తే అందులో సినిమాలు యాక్ట్ చేసినప్పుడు మనం కళ్ళు పళ్ళు ఎక్కబెట్టి మరీ లోపల మంచిగా కూర్చొని చూస్తాం.
అక్కడ తెర మీద ఉన్నారు. ఇక్కడ బయటకు వస్తే ఇలా తిరగద్దు అంటారు. ఏమంటే బయటకు వచ్చినప్పుడు ఆమె ఉండేది ఒక పది నిమిషాలు ఉంటుందో, అరగంట ఉంటుందో, గంట ఉంటుంది. మళ్ళీ ఆమె ఇంటికి ఆమె పోతుంది. ఆమె రోడ్డు మీదే అక్కడే నిలబడిపోదు, ఆమె సెంటర్లో శిలా విగ్రహం కాదు. కానీ పదే పదే ఈ టాపిక్ని ఎత్తుతూ మన సినిమాల్లోనేమో రెగ్యులర్గా మనం చూస్తాం, టీవీల్లో చూస్తున్నాం, ఇన్ని చోట్ల చూసినప్పుడు రాని గుర్తు అన్నది ఇక్కడ ప్రత్యేకంగా ఆవేళ ఫంక్షన్కి రావడం, ఆమె అలా తేడాగా కనపడిందని, ఆమె ఏదో తేడా చేసిందని, ఆమె వల్ల తేడా జరిగిపోతానని, ఇది ఎక్కడి దౌర్భాగ్యం అండి. ఆమెను ఒకటే ఆడిపోసుకోవడము, ఆమె సబ్జెక్ట్ అన్నట్టు ఓ పక్కని అన్వేషి ఒక అనసూయ, అన్వేషి అనసూయ. ఏమండి వారం పది రోజులు దాటినా కూడా ఇంకా మనకేమీ వేరే టాపిక్లు ఏం లేవా అండి? మన చిన్నగా సోషల్ మీడియా అన్న దాంట్లో సోషల్ మీడియా అన్నది దేనికి ఉందండి? మనకు తెలుసున్న జ్ఞానాన్ని పది మందికి పంచే విధంగాను, ఏదైనా చెడు ఉంటే చెవిలో చెప్పాలి, మంచి ఉంటే మైకులో చెప్పాలన్న దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి తప్ప, సరే మనం ఒక్కొక్కళ్ళు చిన్న విషయం చెప్తాం. ఇందులో మేము మగవాళ్ళమే ఉంటాం. ఆఫీస్ హడావుల్లోనో బుర్ర పనిచేయని పరిస్థితుల్లోనో ఒకసారి వాష్రూమ్లోకి వెళ్ళి వస్తూ వస్తూ కొంచెం జిప్పు పెట్టుకోవడం మర్చిపోతుంటాం. సాటి మగాడైనా చూసి బ్రదర్ కొంచెం సరి చేసుకో అంటాడు. ఇట్లా చెప్పుకుంటాం, పక్కకొచ్చి చెవులు చెప్పుకుంటాం. ఒకవేళ నిజంగా వాళ్ళ అనసూయ గారు అలా చేశారంటే ఎవరైనా మీరు అంత ప్రేమ అభిమానాలు ఆమె మీద ఉన్న ఆ అసూయే లేదు అనసూయ మీద అని అనుకుని ఉండుంటే మీరు అసూయతోనే రాద్ధాంతం చేస్తున్నారనిపిస్తుంది తప్ప, ఆమె ఇద్దరు బిడ్డల తల్లి అయితే మనకేమి, వాళ్ళ భర్తకి లేని బాధ మీకేమి, ఆమె సంసారంలోనూ ఇప్పుడు ఈమె ఎట్లా అది అట్లాంటిదని చెప్పినా కూడా మీరు గమనించండి. నిజంగా అనసూయ గారు అదృష్టవంతురాలు. ఆమె భర్త ఇప్పటికీ కూడా మీరు ఇన్ని ట్రోలింగ్లు చేస్తున్నా ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఆమెనే ఇచ్చారేమో కానీ ఒక జవాబు అన్నది ఆయన కూడా ఎక్కడ కల్పించుకోలేదు, ఎక్కడ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే తన భార్య తనకి ఇష్టంగా కనపడడం కోసం ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ అన్నది ఒక నిజమైన మొగాడుగా, ఓ మొగుడుగా ఆమెను ఎంకరేజ్ చేశాడు ఆయన. ఎవరైనా మీరు ఇంట్లో కూడా గమనించండి, మీ ఇంట్లో మీ మగవారు మిమ్మల్ని ప్రోత్సహిస్తేనే కదా మీరు కూడా అందంగానో, లేకపోతే మీరు ఏదైనా అధికారం చలాయించడానికనో, లేకపోతే మన పిల్లలకు కూడా మనం ఆ ఫ్రీడమ్ ఇస్తే కదండి వాళ్ళు ఎదిగేది. ఇట్లా చూడాలి తప్ప ప్రతిసారి ప్రతిదానికి నెగిటివ్ అన్నది ఆలోచించుకుంటూ ఆమెని నెగిటివ్ నుంచి ప్రింట్లు, కలర్ ప్రింట్లు తీసి ఆమె ఏదో పెద్ద ప్రొజెక్షన్ చేసేసింది, ప్రోవోక్ చేసేసింది, ఆమె మొత్తం పిల్లలందరూ పాడైపోవడానికి ఓ మూల విరాట్గా అయిపోయింది, సెంటర్ పాయింట్ అయిపోయిందని పదే పదే ఆమెనే మీరు పిన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని మా అభిప్రాయం. GGC TV ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క విషయాన్ని విశ్లేషణ అన్నది ఎట్లా చేయమని చెప్తున్నామంటే వన్ సైడేగా ఉండకూడదు. ఆడవాళ్ళకు ఒక తీరు, మగవాళ్ళకు ఒక తీరు. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలుగా ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా స్విమ్మింగ్ డ్రెస్సులు వేసుకుని చిన్న చిన్న పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకుని స్విమ్మింగ్ పూల్లో నటించిన సన్నివేశాలు లేవా అండి? ఇప్పుడు కొన్ని సినిమా పాత్రల్లోనే కాదు, కొన్ని పాటలు ఉన్నాయి, ఐటమ్ సాంగ్స్ అంటారు. ఐటమ్ సాంగ్స్లో యాక్ట్ చేసిన పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, పెద్ద హీరోయిన్లు ఉన్నారు. ఆ పాటల్లోని అర్థం విన్నా కూడా మనకి కూడా ఈ సినిమా ప్రపంచమే అంత కదండి. ఆ డైలాగులు లేరు. ఇంకొకటి, సత్యదూరమా నిజదూరమా, ఉన్నది లేనట్టు చూపిస్తున్నారా లేనిది ఉన్నట్టు చూపిస్తున్నారా అంటూ మనమే సినిమా చూసి వచ్చిన తర్వాత ఇష్టమైతే ఓ తీరులో కామెంట్ చేస్తాం, ఇష్టం అయితే ఓ తీరులో కామెంట్ చేస్తాం. అందుమూలంచే కదండి సినిమాలు కొన్ని వంద రోజులు వెళ్తాయి, కొన్ని వంద గంటలతోనే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ మనకున్న ఆలోచన బట్టే. అందుకనే ఒక సూక్తి ఏం చెప్తా ఉందంటే, శాస్త్రంలో సనాతన ధర్మం, హిందూ ధర్మం అంటూ చెప్పిన ప్రవాచకులు చెప్పిన ప్రసంగాల్లో కూడా సృష్టిలో లేదు దోషం, నీ దృష్టిలో ఉంది ఆ దోషం. నీ కళ్ళతో నువ్వు ఏ కళ్ళతో నువ్వు చూస్తావో ఆ కళ్ళతో అట్లా అట్లాగే కనిపిస్తుంది. దీన్నే మనకేం చెప్పారంటే సంస్కృతంలో సర్పరజ్జు భ్రాంతి అన్నాడు. అంటే రజ్జు అంటే తాడు, సర్పం అంటే పాము. అంటే నువ్వు ఆదమరిచి పొరపాటుని నీ ఊహలో తాడును చూసి పాము అనుకుని భ్రమించేవని చెప్పడం. మీరు ఆమెను చూసి మీరు కూడా ఇట్లాగే భ్రమిస్తున్నారేమో, ఆమె చెడిపోవడానికే కంకణం కట్టుకుని రాలేదండి, ఆమెకి ఇంక వేరే పనిపాట్లేం లేవని ఆ ఒక్క వచ్చిన అరగంట గంట ఓ సెలబ్రిటీగా ఒక ఫంక్షన్కి వచ్చి వెళ్ళిపోయిన ఆమెని పది రోజులైనా వదలరు, పదిహేను రోజులైనా వదలరు. ఆమె ఒక్కటే టాపిక్ తీసుకుంటారు. అన్వేషణ ఆయన ఆయన కూడా ఇట్లాగే డ్రెస్సుల మీద కామెంట్లు చేయడానికి మీరెవరని ఆయన ఓ పక్కన అడుగుతున్నారు. మన ఇంటి పిల్లల్ని మనం కామెంట్ చేస్తే మనం తిట్టడానికి వెళ్తాం, తన్నడానికి వెళ్తాం. మరి ఇప్పుడు ఆమె కూడా మన ఇంట్లో పిల్లలాంటిది కాదా? ఒకసారి ఆలోచించరాదా? మన ఇంట్లో మన ఇంటి కోడలు మహాలక్ష్మిలా ఉందని చెప్పుకోవాలని కోరుకుంటాం, మా ఇంటి కోడలు అందగత్తని చెప్పుకోవడానికి కోరుకుంటాం, మా ఇంటి కోడలు ఐశ్వర్యతురాలని చెప్పి కోరుకుంటాం, బాగా కనపడాలని కోరుకుంటాం. ఇక్కడ ఇన్ని కోరికలు కోరుతున్నారు కానీ మీరు కొన్ని విషయాలు మర్చిపోతున్నారు. ఇప్పుడు ఈ కామెంట్ చేసే వాళ్ళ వయసు గురించి నేను కామెంట్ చేయట్లేదు. ఈనాటి అత్త కూడా ఒకనాడు ఒక ఇంటి కోడలే అనే ఒక చిన్న సూక్తిని మీరు ఎరిగితే మీకు మనసులో ఇలాంటి కోరికలు ఉంటాయి. అందంగా మారాలని మీరు అనుకోరా? ఈ బ్యూటీ పార్లర్లన్నీ ఎందుకు వచ్చినాయండి? ఎక్కడ పడితే అక్కడ లేటెస్ట్గా సందు సందుల్లో కూడా ఇవాళ బ్యూటీ పార్లర్లు ఉన్నాయి. మీరు కూడా అందంగా ఉండాలి అని అనుకోలేదా? ఇప్పుడు మీ ఆకారం బాగుండాలని అనుకోరా? అంటే వికారంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారండి అని మీరు అంటారు. మరి ఆమె వికారం ఎక్కడ ఉందండి? ఆమె ఉన్న ఫిజిక్లో ఆమెకి నచ్చిన డ్రెస్సుని ఆమె ఒంటి మీద వేసుకుని నలుగురిలో చక్కగా నవ్వుతూ అందరినీ పలకరించుకుంటూ మీరు ఎన్ని ఎన్ని తప్పుడు మాటలు తప్పుడు అర్థాలు తీస్తున్నారు. ఆమె ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్న ఫోటోల్లో ఆమె భర్తకే ముద్దు పెట్టుకుంటే కూడా ఆమె బరి తెగించింది. ఏం బరి తెగించిందని? ఆయన వాళ్ళ ఆయనకే కదా ముద్దు పెట్టింది, ఏ పక్కింటి వాళ్ళకు ఇచ్చింది కాదు కదా. ఇక్కడ మీరు ఇంకోటి కూడా ఒకసారి హగ్గు చేసుకోవడం అనేది తప్పు అంటున్నారు. మీరు కొన్ని విషయాలు తెలుసుకోండి.
ఈ యాక్చువల్గా మనకి చిరంజీవి గారు నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో, అది సంజయ్ దత్ గారు హిందీలో చేశారు మున్నాభాయ్ ఎంబీబీఎస్ అని. దాంట్లో ఏ ఒక్క వ్యక్తినైనా గట్టిగా దగ్గర తీసుకుని ఆలింగనం చేసుకోవడం ద్వారా వాళ్ళకి భరోసా ఇవ్వడమే కాకుండా ఇద్దరి మధ్యనే ఒక రకమైన ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడడంతో పాటు వాళ్ళల్లో కొన్ని రకాల ఏవైతే ఎంజైమ్స్ అన్నది వాళ్ళకి వచ్చి వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారని. ఈ మధ్యకాలంలోనే ఇదే మన సోషల్ మీడియాలో, ఇదే మన యూట్యూబర్లో ఒకళ్ళు ఏమని పెట్టారో తెలిసిన, పలానా చోట పలానా దేశంలో హగ్ అన్నది ఫ్రీగా ఇవ్వట్లేదు, ఆ ఇంత డాలర్లకి అమ్ముకుంటున్నారు అన్నారు. అది ఇప్పుడు పెద్ద ప్రాక్టీస్ అయిపోయింది. ఒకరినొకళ్ళు హగ్ చేసుకోవడం వలన ఒక రకమైన మంచి పనే జరుగుతుంది, అక్కడ ఆరోగ్యకరమైన సూచన ఉంటుందని ఓ పక్కన చెప్తున్నారు. అట్లనే ఈవేళ మీరు ప్రతి దాన్ని మీరు భూతద్దంలో చూసి మీరు ఏం చేస్తున్నారంటే, దెయ్యపు కంటికి పేలాప గింజ పెద్దది అన్న తీరులో చిన్న విషయాన్ని రచ్చకి తీసుకొచ్చి గుమ్మాన్ని గుమ్మడికాయ పోతుంటే దారిని వదిలేస్తారు. పెరటి గింజను పోయి ఆవగింజ కోసం మీరు అరులు సాచి అరుపులతో కేకలతో దద్దరిల్లించేస్తున్నారు. ఈ సోషల్ మీడియాని మీరు ఒక కుదుపు ప్రపంచం, సముద్రంలో సునామీ వస్తుందని విన్నాం కానీ మన సోషల్ మీడియాలో ఇదే ఒక పెద్ద సునామీ కింద చేసి ఈ డ్రెస్సే పెద్ద కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది ఈవేళ. ఇంక వేరే టాపిక్లే లేవు. ఈవేళ ప్రపంచంలో ఉన్న ఎన్ని సమస్యలు ఉన్నాయన్నీ గాలి కొట్టుకుపోయినాయి. అనసూయ గారు వేసుకొచ్చిన డ్రెస్సు పుణ్యమానం, ఆమె వెళ్ళ పొరపాటున వెళ్ళిన ఆ సెలబ్రిటీ ఆ యొక్క సంబరానికో ఆ మీటింగ్కో వెళ్ళడమే పెద్ద చేసిన తప్పు అన్నది మీరు ప్రతిసారి ప్రతి పాయింట్లోనూ ఒక్కొక్క యూట్యూబరు ఎవడు పిలిచినా వాళ్ళ టీవీలోకి వెళ్ళిపోవాలి, అక్కడ ఆమె మీద నాలుగు తిట్లు తిట్టాలి, వెనక్కి వచ్చేయాలి. ఇదే మీరు ఒక ఏమంటారు దాన్ని, ఒక వ్రతం కింద, ఒక నోవు కింద కంపల్సరీగా అటెండ్ అయ్యి మనం చేయాల్సిన ఒక పెద్ద జెండాని ఎగరేయడానికి ఒక పెద్ద ఎజెండా పెట్టుకున్నట్టుగా ఉన్నారు తప్ప ఇందులో అంత టాపిక్ అవసరం లేదని GGC TV భావన. మనం కూడా వారి స్త్రీలుగా వారిని గౌరవించడం, వారిని మంచిగానే చూసే సంస్కారం అనేది భారతీయుల సంస్కారంలో ఉంది. మనకి ఇంకోటి కూడా చెప్పినాం, ఎక్కడైతే గరికపాటి వారు చేసిన ఒక ఉపన్యాసంలో ఆడవారి గురించి చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాటలో డ్రెస్సింగ్ అన్నది సరిగా లేకపోతే అమ్మ మిమ్మల్ని చూసినప్పుడు మా మనసులు చంచలి చలించిపోతాయనో చంచలించిపోతున్నామనో ఏదో అని చెప్పారంటున్నారు. అందరి మగవాళ్ళ తీరు ఓ రకంగా ఉన్నదండి. కన్ను వెళ్ళిన చోటకి అందం చూడడానికే కన్ను అన్నది ఇచ్చాడు భగవంతుడు. ప్రకృతిని అంటే అందం చూడడం అంటే ఎవరినో ఆడవాడిని చూడడం అన్నది కాదు, ప్రకృతిలో ఉన్న అందాలన్నీ చూడడానికి మన కన్నులు ఇచ్చారన్నాడు. కొంతమంది కవులు మాట చెప్పారు, కన్నులు వెళ్ళిన చోటకి మనసు వెళుతుంది, కానీ మనసు వెళ్ళిన ప్రతి చోటకి కన్ను వెళ్ళిన చోటకి మనిషి వెళ్లకుండా ఉంటేనే అది ఒక మోరల్ క్యారెక్టర్ అన్నది ఆయన చెప్పుకొచ్చాడు. ఆ కవి యొక్క ఉద్దేశం అది. అట్లనే మనమే నిజంగా అదే నీతి నియమాలు కట్టుబడి ఉన్న వాళ్ళం అయితే చలించలించిపోవడానికి, మనం ఏదో కింద మీద అయిపోవడానికి అంటే మనం ఎంత వీక్గా వాళ్ళమా?
అంటే మన భారతీయుల్లో అందరూ ఇంత వీక్గా ఉంటారా? ఎక్కడో చోట చెడు అన్న వాళ్ళు ఉంటారు. అందరూ మంచివాళ్ళు ఉన్నారని చెప్పట్లేదు, అందరూ చెడ్డవాళ్ళని చెప్పకూడదు. ఎక్కడైనా ఏదైనా చెడు జరుగుతుందంటే రెండు చేతులు కలిసినప్పుడే చప్పట్లండి. ఒక చెయ్యి ఊగినంతసేపు ఏ చప్పుడు రాదండి. అది అనసూయ గారు రెచ్చగొట్టేస్తున్నారు, చెడిపోతారు అంటే యువత చెడిపోవడానికి అనసూయ గారు వచ్చి పచ్చ జెండా ఉపయోగం చేసి అక్కడ ఏమైనా రండి అని ఏమైనా ఆహ్వానం ఏమైనా ఇచ్చారా? ఎందుకండి ఈ టాపిక్లు ఎట్లా ఉన్నాయండి? మీ ఇంట్లో వాళ్ళంటే మీరు మనసుకు బాధపడరా అండి? సాటి ఆడపడుచు కదా ఆమె కూడా. అలాంటి మనిషిని పదే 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 ఒకసారి గుచ్చి గుచ్చి మరి ఇట్లా మీరు ఆమె హావాన్ని భావాన్ని చాలా దారుణంగా ఆమె మీద ఉన్న అక్కసుని అసూయని మీరు వెళ్ళగక్కుతూ ఉన్నారన్నదే మా భావన. కొంచెం మారదాం మనం కూడా. ఏదైనా ఉంటే విశ్లేషించడానికి విజ్ఞతతో ఆలోచించి మాట్లాడండి. ఈ యొక్క ఆ పోరు ఎక్కడి వరకు తీసుకెళ్తున్నారంటే సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది లేరండి. పెద్ద పెద్దవాళ్ళు చేస్తే, ఇప్పుడు కొంత సామెత ఉంది, పెద్దవాళ్ళు చేస్తే అది శృంగారమను, చిన్నవాళ్ళు చేస్తే అది ఏదో తప్పుడు పని వ్యభిచారం అను ఇట్లా మాట్లాడినట్టుగానే ఉంది తప్ప, ఇక్కడ పోలికలు ఎందుకు చెప్తున్నామంటే ఈ యొక్క సామెత వాడడంలో ముఖ్యమైన ఉద్దేశం పెద్ద పెద్ద అగ్రనటులే కాదు, ఎక్కడ సెలబ్రిటీలు వాళ్ళ ఫ్యామిలీలోనే కాదు, వాళ్ళు కూడా నచ్చిన డ్రెస్సింగ్ వేసుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు. మరి మనం అందరినీ కామెంట్ చేసినట్టు వాళ్ళని ఎందుకు కామెంట్ చేయలేము? ఇక్కడ అనసూయ గారు ఒక్కళ్ళే ఉన్నారా? ఇండస్ట్రీలో ఇంకెవ్వరు కనపడలేదా అండి? సినిమా హీరోయిన్లు అనండి, సైడ్ యాక్టర్లు అనండి, మన ఇండస్ట్రీ అనేది ఒక తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, మొత్తం సినిమా ప్రపంచాలు ఎన్ని వుడ్లు ఉన్నాయండి? హాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్, అన్ని వుడ్లేనండి. మరి అన్ని చోట్ల ఇట్లాగే వెళుతూ ఉంటారు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ తీరులో, వాళ్ళ ఆకారంలోనూ, వాళ్ళకి మనసులో వికారం ఉండదు. వాళ్ళ ఆకారంలో మీకు వికారం కనిపించిందేమో కానీ వాళ్ళు వికారం తెచ్చుకునేటట్టుగా వాళ్ళు ప్రవర్తించే తీరు లేదు. వాళ్ళ క్యారెక్టర్ని మీరు అసాసినేట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు కొంచెం కనెక్ట్లో ఉండండి, కరెక్ట్ చేసుకోండి, తప్పితే క్యారెక్టర్ని అసాసినేట్ వెళ్ళిపోదామా? ధన్యవాదాలు.